మీ బంగారం తాకట్టులో ఉందా? నెల నెల వడ్డీ కట్టలేకపోతున్నారా? Achari gold nine zero three double zero double two three four five.
నమస్తే, welcome to Magna T V. నేను మీ యాంకర్ అనుష. గత ఏడాది Akkineni Akhil నవంబర్ ఇరవై ఆరో తారీఖు ఎంగేజ్మెంట్ జరిగిన విషయం అందరికీ తెలిసిందే. ఇప్పుడు పెళ్లి కొడుకు కాబోతున్నాడు జూన్ ఆరున తారీఖు. సో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం, ఈ వివాహం ఎలా ఎక్కడ జరగబోతుంది, ఎక్కడ ఎవరెవరు వస్తున్నారు, చాలా మంది సెలబ్రిటీస్ వస్తున్నారని తెలుస్తుంది. సో మాట్లాడి తెలుసుకుందాం. ఈరోజు మనతో పాటు మన స్టూడియోలో ఉన్నారు ప్రముఖ సోషల్ యాక్టివిస్ట్ జిఆర్ మహర్షి గారు ఉన్నారు. మాట్లాడేద్దాం. సార్ నమస్తే.
నమస్తే అమ్మా.
సార్, గత ఏడాది నవంబర్ ఇరవై ఆరో తారీఖు అఖిల్కి ఎంగేజ్మెంట్ అయింది. సడన్గా సోషల్ మీడియా పోస్ట్లో రింగ్స్ ఎక్స్చేంజ్ చేసుకున్న ఫోటో ద్వారా మనందరికీ తెలిసిందనమాట. ఇప్పుడు సోషల్ మీడియాలో హల్చల్ అవుతున్న టాపిక్ ఏంటంటే అక్కినేని అఖిల్ పెళ్ళి. సో ఎలా ఉంటుంది, దీని గురించి పూర్తి వివరాలు ఏంటి?
అంటే పెళ్ళి అనేది మనకు చాలా లైఫ్లో ఒక పెద్ద సెలబ్రేషన్ కదా. అంటే సామాజిక జీవితంలో ఎవరికైనా ఒక పెళ్ళి జరుగుతూ ఉందంటే మనకు ఎక్కువ ఆసక్తి ఉంటుంది. మా మా చిన్నప్పుడు మా ఊర్లో పెళ్ళి జరిగింది అనుకోండి, దాని గురించి ఒక వారం రోజులు చెప్పుకునేవాళ్ళు. వాళ్ళ ఇంట్లో అలా పెట్టారు భోజనాలు, ఇలా పెట్టారు, అమ్మాయి బాగుంది, అమ్మాయి తరఫున వాళ్ళు వాళ్ళు వీళ్ళు, ఇలా ఒక చర్చ ఎప్పుడూ నడుస్తూ ఉంటుంది. ఇప్పుడు ఏమిటంటే సోషల్ మీడియా విస్తృతం అయిపోయింది కాబట్టి సెలబ్రిటీస్ ఇళ్లలో ఏం జరిగినా, పెళ్ళి జరిగిందంటే ఇప్పుడు అంబానీ ఇంట్లో పెళ్లి జరిగింది, మనం ఎన్ని రోజులు, ఒక వారం రోజులు మాట్లాడుకున్నారు. ఒక వారం రోజులు న్యూస్లో వాళ్ళ ఇంట్లో ఇది అది, పెళ్లి కొడుకు బట్టలు ఇంత ఖరీదు, పెళ్లి కూతురు బట్టలు ఇంత ఖరీదు, వస్తూనే ఉన్నాయి వార్తలు. అట్లనే ఇప్పుడు అక్కినేని అఖిల్ పెళ్లి జరుగుతూ ఉంది కాబట్టి ఆయన ఇప్పుడు న్యూస్లో ఉన్నారు. అయితే నాగార్జున గారు ఆయన నాగేశ్వరరావు గారు అబ్బాయి కాబట్టి వాళ్ళ పెళ్ళిళ్ళు జరిగినప్పుడు ఇంత మీడియా, ఇంత సోషల్ మీడియా లేదు కాబట్టి అప్పుడు సెలబ్రిటీస్ పెళ్ళిళ్ళు ఎప్పుడు జరిగాయో ఎలా జరిగాయో పెద్ద జనాలకు తెలియదు. ఎక్కడైనా పేపర్లో ఒకటి రెండు వార్తలు, జమున గారి పెళ్ళి తిరుపతిలో జరిగిందని అప్పుడు అందరూ చెప్పుకునేవాళ్ళు. తిరుమలలో కొండ మీద జరిగింది జమున గారి పెళ్ళి ఎప్పుడూ ఒక కొన్ని దశాబ్దాల క్రితం జరిగినప్పుడు మా చిన్నప్పుడు చెప్పేవాళ్ళు, జమున కొండ మీద పెళ్లి చేసుకుందంట అని చెప్పేవాళ్ళు. అట్లనే ఇప్పుడు కూడా ఏమిటంటే నాగార్జున గారి కుమారుడు కాబట్టి ఆయన రోజు ముఖ్యమంత్రుల్ని వాళ్ళ వీళ్ళని కలిసి ఆహ్వానిస్తున్నాడు కాబట్టి భారీ ఎత్తున జనం వస్తారు. అదంతా ఒక పెద్ద ఈవెంట్ అవుతుంది. మా వీడియోలు గిడియోలు సోషల్ మీడియా టీవీలు ఇవన్నీ కూడా ఊదరగొట్టేస్తాయి.
ఒక మళ్ళీ ఒక వారం
భోజనాలు ఎలా పెట్టారు, అఖిల్ ఎలాంటి డ్రెస్ వేసుకున్నాడు, ఇవన్నీ కూడా ఉంటాయి కదా. అంటే మనకు ఇప్పుడు ప్రతిదీ ఆసక్తికరమే. సెలబ్రిటీస్ ఇళ్ళల్లో మామూలుగానే పెళ్ళి అంటే ఆసక్తికరము. కొంచెం పెద్దవాళ్ళ ఇళ్ళల్లో పెళ్ళిళ్ళు జరిగితే ఏమిటంటే మనకు ఇప్పుడు పెళ్ళి అనేది ఏమిటంటే అది ఈవెంట్ ఇది కాకుండా మామూలుగానే ఎవరింట్లో పెళ్ళి జరిగినా కూడా ఒక పెద్ద కమర్షియల్గా అంటే విపరీతమైన ఖర్చుతో కూడుకున్న వ్యవహారంగా మారిపోయింది కదా.
ఇల్లు కట్టి చూడు పెళ్లి చేసి చూడు అన్నందుకు
అప్పుడు పూర్వం పెళ్ళి చాలా కష్టం. చాలామందికి పెళ్ళి గురించి, పూర్వం పెళ్ళిళ్ళ గురించి చాలామందికి తెలియదు. మీకు కరువు కాలంలో ఒకటి ఉండేది. కరువు కాలంలో అంటే పంతొమ్మిది వందల ఇరవై ముప్పై నాటి ప్రాంతంలో పెళ్ళి ఇన్విటేషన్ మీద ఏమని ఉండేది తెలుసా? కింద మీ రేషన్ మీరే తెచ్చుకునవలెను అని ఉండేది. అంటే మనం ఆ పెళ్ళికి పోతే మనమే కొంత బియ్యము అవి ఇవి ఇస్తే కొంత అన్నం పెడతారనమాట. ఇట్లాంటివి ఇట్లాంటిది ఉందని కూడా ఎవరికి తెలియదు.
ఆ!
ఇంకా వెళితే పెళ్లి చేసి చూడు అనేది ఎందుకు కష్టంగా ఉండేదంటే, పెళ్ళి అనేది చాలా ఎక్స్పెన్సివ్ కాబట్టి ఆడపిల్ల, ముఖ్యంగా ఆడపిల్ల తల్లిదండ్రులే ఇప్పుడు ఇప్పుడు కూడా ఎక్కువ మంది వాళ్ళే చేస్తున్నారు అనుకోండి. ఒకప్పుడు పూర్తిగా ఆడపిల్ల తల్లి తల్లిదండ్రుల మీదే ఆ భారం ఉండేది కాబట్టి అమ్మాయికి పెళ్లి చేయాలంటే అది బాగా చాలా పెద్ద విషయం రా బాబు అన్నట్టుగా ఉండేది. ఇంత మునుపు ఏమిటంటే ఊర్లలో విపరీతమైన రిలేషన్స్ ఉండేవి.
హ్మ్.
ఇంట్లో పెళ్లి జరిగితే బంధువులు కానీ స్నేహితులు కానీ అందరూ వచ్చేసి తలా ఒక చెయ్యేసేవాళ్ళు. ప్రతిదానికి డబ్బు అవసరం ఉండేది కాదు.
హ్మ్.
అంటే మీకు వంట పాత్రలు తెచ్చుకోవడం మొదలుపెట్టిన దగ్గర నుంచి వంట చేసే వాళ్ళ దగ్గర నుంచి ప్రతిదానికి ఇప్పుడైతే డబ్బే కదా. ఇప్పుడైతే మొత్తం మనము జస్ట్ ఊరికే అందరినీ బుక్ చేసేస్తాం, డబ్బులు ఇచ్చి ఇదిగో మీరు మీరు భోజనాలు పెట్టాలి, మీరు పందిర్లు వేయాలి, మీరు డెకరేషన్ చేయాలి అని క్లియర్గా ఉంటుంది పిక్చర్ ఇప్పుడు డబ్బు ఉంటే.
ఒక ఈవెంట్ ఆర్గనైజర్‌కి. అవును.
అప్పుడు ఏమిటంటే డబ్బుతో జరిగే పనులు కాదు కదా. వాళ్ళే నలుగురు వచ్చేవాళ్ళు, ఊర్లో వాళ్ళు పిల్లలు వచ్చి పందిర్లు వేసేవాళ్ళు, వాళ్ళే వంటలు వండేవాళ్ళు, వాళ్ళే తలా ఇంటి నుంచి తలా ఓ పాత్ర పట్టుకొచ్చి వంట సామాన్లు చేసేవాళ్ళు, వంట సామాన్లు ఇచ్చి వంట చేసేవాళ్ళు. ఇదంతా ఉండింది. ఇదంతా దాటిపోయి పెళ్ళి ఈ దేశంలో ఇప్పుడు అతిపెద్ద కమర్షియల్ ఈవెంట్. ఇప్పుడు ఫోటోగ్రఫీ నుంచి వీడియోగ్రఫీ నుంచి మ్యారేజ్ షూట్స్ దగ్గర నుంచి లక్షలు కోట్లు కావాలి.
అవును.
పెద్దవాళ్ళ ఇళ్ళల్లో అయితే కోట్లు, సాధారణమైన మధ్యతరగతి ఇళ్లలో కూడా లక్షల రూపాయలకి వెళ్ళిపోయింది
అసలు ప్రెజెంట్ ఇప్పుడు పెళ్లి చేసుకోవాలంటే sir, according to gross average ఎంత తీసారంటే minimum fifteen to twenty lakhs ఉండాలంట.
మినిమం. అది ఇంకా గోల్డ్ ఇవన్నీ వేరే. గోల్డ్ ఎక్కడ కొంటాం? మీకు ఇరవై లక్షలు కూడా ఇరవై తులాలే కదా వచ్చేది. ఒక అమ్మాయికి కొంచెం గ్రాండ్గా గోల్డ్ పెట్టాలంటే ఈరోజు యాభై లక్షలు కావాలా. ఒక అమ్మాయికి కొంచెం మధ్యతరగతి వాడైనా కొంచెం బాగా పెళ్లి చేయాలంటే కోటి రూపాయలు కావాలి ఈరోజు.
హ్మ్.
విపరీతంగా పెంచేసుకున్నాము మనం. వాళ్ళని చూసి వీళ్ళని చూసి మనం వాళ్ళలా చేయాలి, వాళ్ళలా. భోజనాలు ఎందుకమ్మాయి ఒక ముప్పై నలభై ఐటమ్స్ పెడతారు, ఎవడైనా తింటాడా? ముప్పై నలభై ఐటమ్స్ టేస్ట్ కూడా చేయలేరు. అన్ని ఐటమ్స్ ఉంటాయి కదా. ఒకప్పుడు ఏమీ లేదు. చక్కెర రేషన్ ఉండేది, చక్కెరకి చక్కెర దొరికేది కాదు. అందుకని పాయసమే, బెల్లంతో పాయసం చేసి వడ్డించేవాళ్ళు. చక్కెరతో లడ్డు చేసేవాళ్ళు ధనవంతులని అర్థం. అబ్బో వాళ్ళ ఇంట్లో లడ్డు పెళ్ళిరా బాబోయ్ అనేవాళ్ళు. అంటే లడ్డు పెట్టారు, లడ్డు పెట్టి రాయలసీమ జిల్లాలో అయితే లడ్డు పెట్టిన పెళ్ళిని ప్రత్యేకంగా చెప్పుకునేవాళ్ళు. ఈరోజు ఎన్ని స్వీట్లు పెడతారో, ఎన్ని ఐటమ్స్ పెడతారో ఎవడు దాన్ని రుచి చూసే అవకాశం కూడా లేదు. ఇంపాసిబుల్. ఒక మనిషి నలభై యాభై ఐటెంలు ఎలా రుచి చూస్తాడు?
అవును.
ప్రాక్టికలీ ఇంపాసిబుల్. అది ఎంత వేస్ట్ కూడా అయిపోతుంది, ఫుడ్ అంతా వేస్ట్ అయిపోతుంది.
ఇంకోటి ఇన్విటేషన్స్ కూడా రకరకాల ఆహ్, కస్టమైజ్డ్ ఇన్విటేషన్స్ వచ్చేస్తున్నాయి.
మళ్ళీ ఇన్విటేషన్స్తో పాటు గిఫ్ట్లు కూడా ఇస్తారు.
గిఫ్ట్‌లు కూడా ఇస్తున్నారు.
అదే చాగంటి గారు అంటారు కదా, ఈ రిటర్న్ల గిఫ్ట్లు ఏంటి, పెళ్ళికి పిలవడం ఏంటి అని మాట్లాడుతూ ఉంటారు కదా ఆయన.
పెళ్ళి ఆ రోజు గిఫ్ట్ ఉండేది కాదు. పెళ్ళికి వచ్చిన వాళ్ళు తల అంటే ఆ పెళ్లి కూతురు తండ్రిని ఆర్థికంగా ఆదుకోవడం కోసము పెళ్ళికి వచ్చిన ప్రతి వాళ్ళు తమ స్తోమతను అనుసరించి కొంత డబ్బు కానుకగా ఇచ్చేవాళ్ళు. చదివింపులు అంటారు వాటిని. వాళ్ళు ఏం చేస్తారంటే ప్రతి వాళ్ళు ఎంత ఇచ్చారో రాసుకుంటారు. వాళ్ళ ఇంట్లో పెళ్లి జరిగినప్పుడు కంపల్సరీగా వెళ్ళి వాళ్ళు ఎంత ఇచ్చారో అంత డబ్బును వాళ్ళకి ఇచ్చేసి వస్తారు. ఇది ఏమిటంటే ఆర్థికంగా ఆదుకునే ఒక నెట్వర్క్ ఇది. పెళ్లి కూతురు తండ్రిని ఆర్థికంగా ఆదుకునే నెట్వర్క్ ఇది. ఈ నెట్వర్క్కి బంధువులు, మిత్రులు, స్నేహితులు అందరూ కూడా తలా ఇంత డబ్బు వేసేవాళ్ళు. ఇది ఇది పోయి ఇప్పుడు ఏమైందంటే వాళ్ళ గిఫ్ట్లు ఏమి ఇస్తారో తెలియదు, వీళ్ళు రిటర్న్ గిఫ్ట్లు వీళ్ళు ఇస్తారు. రిటర్న్ గిఫ్ట్ అనే కల్చర్ ఒక ఐదు పదేళ్ళ క్రితం వచ్చింది, అంతమంది ఎవరికి తెలియదు అది రిటర్న్ గిఫ్ట్ అనేది ఒకటి ఉంటుంది.
అసలు బర్త్డేస్తో స్టార్ట్ అయింది అసలు ఈ రిటర్న్ గిఫ్ట్.
అంటే డబ్బులు కొంచెం చలామణి పెరిగే కొద్దీ ఎలాగైనా డబ్బులు ఖర్చు పెట్టించాలి జనంతో అని కొత్త కొత్తవి కొత్త కొత్తవి కనిపెడుతున్నారు. దీనివల్ల ఏమిటంటే ఒక రకంగా ఉపయోగం కూడా ఉంది. అంటే కొన్ని వేల మందికి, అంటే దేశం మొత్తం తీసుకుంటే కొన్ని కోట్ల మందికి ఉపాధి లభిస్తూ ఉంది పెళ్ళిళ్ళ వల్ల. పెళ్ళిళ్ళ సీజన్లో కొన్ని కోట్ల మంది రకరకాలుగా ఉపాధి పొందుతున్నారు. అంటే క్యాటరింగ్ కానీ, డెకరేషన్ కానీ, ఏదైనా కానీ
సార్ అయితే ఘనంగా జరుగుతుందని మనందరికీ తెలిసింది, ఎందుకంటే సెలబ్రిటీస్ పెళ్ళిళ్ళు అంటే చాలు చాలా గ్రాండ్ ఈవెంట్స్ ఉంటాయి. సో ఇప్పుడు వీళ్ళ ఈవెంట్కి రకరకాల సెలబ్రిటీస్ వస్తూ ఉంటారు, అలాగే సీఎంలు వస్తున్నారు. సో మీ వరకు వచ్చిన న్యూస్ ఏంటి సార్?
బ్రహ్మాండంగా ఉంటుంది. నాగార్జున గారు వీళ్ళందరూ కూడా పెద్ద సెలబ్రిటీస్ కాబట్టి ఒకవేళ వాళ్ళు అన్ఫార్చునేట్లీ వాళ్ళు కన్వెన్షన్ హాల్ తీసేశారు కానీ లేదంటే వాళ్ళ హాల్లోనే చేసుకుని ఉండొచ్చు ఆ పెళ్ళిని. ఎన్ కన్వెన్షన్ హాల్ ఏదో తీసేశారు.
హైదరాబాద్లో పోయింది కదా.
సరే, అవన్నీ ఏం మనసులో పెట్టుకోకుండా ఆయన కూడా రేవంత్ రెడ్డి గారిని పిలిచి వెడ్డింగ్ వెడ్డింగ్ ఇచ్చారు, వెళ్ళి వెడ్డింగ్ ఇచ్చారు, ఆయన కూడా తీసుకున్నారు. ఇవన్నీ మామూలే, పొలిటిక్స్కి వ్యక్తిగత వాటికి ఏం సంబంధం ఉండదు కదా. పెళ్ళి అఖిల్ పెళ్ళి గ్రాండ్గా జరగాలని, అదంతా ఒక పెద్ద ఈవెంట్ కావాలని, అంత పది మంది మీడియా అంతా దాని గురించి మాట్లాడుకుంటుంది కాబట్టి వచ్చే ఆరో తేదీ అదే పెద్ద ఈవెంట్.
Thank you sir, నమస్తే.
Thank you.